హాయ్ ఫ్రెండ్స్, మన దోస్తాన్లో కానీ మన రిలేషన్లో కానీ ఎవరన్నా హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఎవరైనా ఏం చేస్తాం ఫ్రెండ్స్, వంద కుటుంబం మంది ఒక మెంటాలిటీ ఉండిపోతుంది. ఏం లేదు, అరే పలానా ఆయన ఇట్లా యాక్సిడెంట్ అయింది, లేదా ఇట్లా పేషెంట్ అయింది, ఒకసారి చూసి రావాలని వాళ్ళు, అమ్మ మన చుట్టాలలో అందరూ చూసి వచ్చిండ్రు, నేనే చూడలేదు, చూసి రావాలి అని ఇంకొంతమంది అని ఇలా రెండు రకాలుగా ఉంటారు ఫ్రెండ్స్. ఇట్లా ఉన్నప్పుడు ఏం చేస్తాం మనం, వాళ్ళ మందలి చేయడానికి పోయినప్పుడు ఓ కిలో సేపులు కానీ, ఒక కిలో ద్రాక్షనో, ఒక మూడు కొబ్బరి బొండాలో, లేకపోతే దానిమ్మకాయలు కిలోనో ఒక రెండు వందల రూపాయలు మించకుండా జాగ్రత్త పడి అవి వాళ్ళు ఎట్లయినా తినరు, ఆ పేషెంట్ ఎట్లయినా వెళ్ళేసి తాగడు, అది ఎటు కాకుండా పోద్దన్న విషయం తెలిసి కూడా ఏం చేస్తాం, ఇచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పేస్తాం. కానీ మనం చేయాల్సింది అది కాదు ఫ్రెండ్స్. ఆ పేషెంట్ నిరుపేద కుటుంబం అయ్యో లేకపోతే దిగువ మధ్య కుటుంబం అయితే మనం ఇచ్చే డబ్బులు రెండు వందల రూపాయలు పెట్టి కొన్ని ఇచ్చే బదులు ఓ ఐదు వందలు లేకపోతే వెయ్యి, ఒక పదిహేను వందలు, రెండు వేలు మన స్తోమత తగ్గట్టు ఆ పేషెంట్ కేర్ టేకర్ ఉన్న వ్యక్తికి కానీ ఎవరికన్నా ఇచ్చి జాగ్రత్త అని చెప్పి వస్తే అట్లా మనలాగా మనలాగా పోయేవాళ్ళు ఒక పది మందో పదిహేను మందో డిశ్చార్జ్ అయ్యే వరకు పదిహేను మంది పోతే ఒక ఇరవై వేలు ఒక పదిహేను వేలు అయితే ఆ పేషెంట్కి ఎంతో కొంత సేవ్ అయింది. మనం ఏంటంటే అన్ని పక్కా ప్లాన్డ్గా పోతాం కాబట్టి అది పొరపాటు ఫ్రెండ్స్. అట్లా పోకుండా ఏం చేయాలంటే మనకి ఇంకా ఏమన్నా వీలైతే హాస్పిటల్ బిల్లులో కన్సెషన్ ఇప్పించేంత ప్రయత్నం మనం చేయగలిగితే ఇంకో కొంత మేలు చేసిన వాళ్ళ అయితే అన్నిటికంటే లాస్ట్ అండ్ లాస్ట్ వెళ్ళిన మొత్తంలో ఒక చిన్న హెల్త్ పాలసీ అన్న తీసుకోమని మంచి సజెషన్ ఇచ్చి రావాలి ఫ్రెండ్స్. ఏదైనా కూడా అందరు పోయే తోవల నేను పోతా, అందరిలా నేనుంటా అని నాలుగు డబ్బులు ఉన్న వాళ్ళు కూడా వెనుక పోవద్దు ఫ్రెండ్స్. డబ్బులు ఎప్పుడు కానీ నలుగురు యూజ్ అయ్యేటట్టు ఉండాలి, మనల్ని నలుగురు చూసి ఆదర్శంగా నేర్చుకునేలా ఉండాలి కానీ తప్పించుకునేలా ఉండదు ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.